ఇక ఏం చెప్తాను చెప్పురు తెలంగాణ బిడ్డలారా. ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంటంటే, ఇగో ఇన్ఛార్జ్ వద్దని ఎంపీ ఎన్నికల ఎంపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా తప్పుకున్న సీఎం, డిప్యూటీ సీఎం ఓడిపోతే అసలుకే ఎసరు వస్తుందని ముందు జాగ్రత్త. తాజా మార్పులలో రేవంత్ బట్టి వ్యూహాత్మకమైన అడుగులు. సికింద్రాబాద్ ఇన్ఛార్జిగా కోమటిరెడ్డిని ఇరికించి చెక్. కాంగ్రెస్ పరిణామాలపై పార్టీ శ్రేణులలో ఆసక్తికరమైన చర్చ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క తాము ఇన్ఛార్జీలుగా కొనసాగుతున్న పార్లమెంట్ నియోజకవర్గాల బాధ్యతల నుంచి తప్పుకోవడం కాంగ్రెస్ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఏంది, పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు కాస్త అటు ఇటు అయితే తమ పదవులకే ఎసరు వస్తుందన్న భయంతో ఈ నిర్ణయం తీసుకున్నారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. సో మొత్తానికి ఏం జరిగింది అంటే, గత మూడు నెలల క్రితం సీఎం, డిప్యూటీ సీఎంకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరికీ కూడా ఇన్ఛార్జీలుగా అప్పచెప్పారు. ఏంది, భువనగిరి నియోజకవర్గ బాధ్యతలు కోమటిరెడ్డికి వెంకటరెడ్డికి అప్పగించారు. ఆ సిట్టింగ్ ఎంపీగా ఉన్నందున సరి అయిన నిర్ణయంగానే భావించారు. అయితే తాజాగా నియామకాలలో వెంకటరెడ్డికి బదులు భువనగిరి ఇన్ఛార్జిగా ఆయన సోదరుడికి అప్పచెప్పారు. ఇటు మరోవైపు సికింద్రాబాద్గా వీళ్ళిద్దరిని ఎవరిని కోమటిరెడ్డిని ఇరికించే ప్రయత్నం చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా పార్లమెంటు నియోజకవర్గాలలో వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే పూర్తి స్థాయిలో కూడా ఎవరు రేవంత్ రెడ్డి ఉన్ను భట్టి విక్రమార్క ఇన్ఛార్జీలుగా తప్పుకున్నారు. ఎందుకు పోతామంటే తాము ఓడిపోతున్నామని ముందే తెలుసు. తెలంగాణలో అయితే బీజేపీ లేదా బీఆర్ఎస్ అంతే ఉన్నది. బీజేపీ అయితే వేగంతోనే పుంజుకుంటున్నది, నేను చెప్తున్నా కదా. ఇక వీళ్ళకి భయమైంది. ఇక దీంతో ఏదైనా జరగవచ్చు అనే ఒక భయభ్రాంతులకు గురైన తరుణంలో ఇప్పుడు ఏదైనా చేస్తారు అనే ఒక భయం కూడా వచ్చిన పరిస్థితి కనబడదు. సో దబ్బున ఫలితాలు ఓడిపోతే ఇక్కడ సీఎం పోస్టు పోతుంది, డిప్యూటీ సీఎం పోస్టు పోతుంది అన్న భయంతో ఇన్ఛార్జీల నుండి ఒక రాష్ట్రానికి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి తప్పుకున్నారంటే భయం ఏ పార్టీ గజగజలాడిస్తుందో చూడు. ఇక ఇది ఇక్కడితోనే, ఈ చక్కదనం ఇక్కడితోనే అయిపోలే, మళ్ళీ కర్ణాటక వాకింది. కర్ణాటకలో ఏమైంది అంటే, కర్ణాటకలో సీఎం మార్పు, సిద్ధు డీకే పరోక్ష సంకేతాలు. సీఎంగా కొనసాగాలంటే భారీ మెజార్టీ ఇవ్వండి, అప్పుడెవరు టచ్ చేయలేరు. సీఎంగా ఉండాలా ఉండాలనా వద్దా? వరుస సభలలో సిద్ధరామయ్య, మీ కోరిక అబద్ధం కాబోదు, అసెంబ్లీ ఎన్నికలలో నన్ను చూసే కాంగ్రెస్ను గెలిపించిరు, మాండ్యా సభలో డి డీకే వ్యాఖ్యలు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. కర్ణాటక తెలంగాణలో ఏదన్నా జరగాలంటే ఏం చేయాలి? పక్క రాష్ట్రానికి సంబంధించిన ఆ ఎవరు కర్ణాటకకు సంబంధించిన డిప్యూటీ సీఎం కుమార్గా ఉన్న డీకే శివకుమార్ మన రాష్ట్ర పోడు కాదు, మన జిల్లా పోడు కాదు, మన మండల పోడు కాదు, మన ఊరోడు కాదు. ఆడెవడో చెప్తే ఇక్కడ ఈ సన్నాసులు గొర్రె తలకే ఊపినట్టు ఊపుతాయి. అదేంది, ఏదైనా పండుగలత్తే జడితిత్తాం కదా, గొర్రెలను ఇచ్చి కోసుకుంటారు కదా, గట్లనే అయిపోయింది తెలంగాణ పరిస్థితి. ఆయన ఆదేశాలు ఇస్తేనే ఇక్కడ ఏదైనా జరుగుతుందట, లేకపోతే జరగదట. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే గదే కర్ణాటకల నువ్వా నేనా, సిద్ధరామయ్య వర్సెస్ డీకే శివకుమార్, నేను ముఖ్యమంత్రిగా కొనసాగాలంటే మీరందరూ పార్లమెంట్ ఎన్నికలలో ఓటేయండి అని సిద్ధరామయ్య బయలుదేరిండు. డీకే శివకుమార్ ఏమంటున్నారంటే నన్ను చూసే పూర్తి స్థాయిలో పా అసెంబ్లీ ఎన్నికలలో ఓటేసిండు అని ఆయన చెప్తున్నాడు. ఇదొక అంశం అయితే తెలంగాణలో కూడా సేమ్ పరిస్థితి. ఆ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా తప్పుకున్నాడు, నేనెందుకు తప్పుకోవద్దని బట్టి. సో ఇక్కడ కూడా తప్పుకున్నారు. ఏమైందంటే ఓటమిని ముందే అంగీకరించిర్రు అనేది చాలా క్లియర్ కట్గా కనబడుతున్న ఎపిసోడు. దీంట్లో ఇంకెక్కువ తక్కువ కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, నేను చెప్తున్నా కదా పూర్తి స్థాయిలో కూడా గదే. ఇక నిన్న నల్గొండ జిల్లా ముషంపల్లిలో రైతు గన్నబోయిన మల్లయ్యతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, చిత్రంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, బీఆర్ఎస్ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి తదితరులు అంటూ చూడొచ్చు. కేసీఆర్తోనే బుక్క బుక్కెడు బువ్వ, ఆయన పక్కకు జరగగానే అన్ని బంద్ అయినాయి, పొలం ఎండిపోయింది, అప్పే మిగిలింది, కొడుకు పోయిండు, పిల్లలను ఎట్లా సాదాలే గోడు చెప్పుకుంటూ విలపించిన మల్లయ్య. అండగా ఉంటామన్న కేసీఆర్ కేటీఆర్ లక్ష సాయం ముషంపల్లి రైతుకు మాజీ మంత్రి పరామర్శ. కాళేశ్వరాన్ని విఫల ప్రాజెక్టుగా చూపించాలని ప్రభుత్వం నాటకాలాడింది. నిన్నటి పర్యటన పర్యటనతో ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఎత్తిపోసి కరీంనగర్లోకి వదిలారు. ఈ పని ముందే చేసి ఉంటే కరువు ఉండేది కాదు అంటూ కూడా అక్కడ కేటీఆర్ చెప్పిన విషయానికి సంబంధించి చూస్తారు. అయితే నేను ఇంకొక అంశాన్ని కూడా చెప్తున్నా. ఏందట, ఏమైంది? వాళ్ళకి అట్లనే కొడతారులే కుక్కలవి. ఇక ఇక్కడ విషయం ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా, మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక్క క్షణం వినాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా సంక్షేమ పథకాలన్నీ వాలంటరీ వ్యవస్థతోని మీ ఇంటి గడప కాడ ఉంటాను. దాదాపుగా ఒక కుటుంబానికి తక్కువలో తక్కువ రెండు లక్షల నుంచి పది లక్షల వరకు ప్రతి ఏడాది వస్తుంది. మినిమం అయితే మూడు లక్షలైనా వస్తున్నాయి. సో మీ పథకాలు మీ దగ్గరికే వస్తున్నాయి. మా దగ్గర కూడా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, దాంతోపాటు బీసీ బంద్ రకరకాలుగా కూడా అన్నీ వచ్చినాయి. ఇప్పుడు మార్పు పేరుతో మామూలు కోరుకున్నారు, అన్నీ బంద్ అయినాయి. మీ దగ్గర కూడా గలాంటి ప్రయత్నం అయితే చేసుకోకూరు. నేను చిన్న రిక్వెస్ట్, మీకు చిన్న సలహా, ఆలోచించి ఓటేసుకోరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, లేకపోతే గట్లనే అయిపోతుంది. ఇక చూడు ఇక్కడ తాత ఏమంటాడు, కేసీఆర్తోనే బుక్కెడు భూమి ఉండి ఇప్పుడు ఆయన పోయిండు అన్ని పోయినాయి అని చెప్తున్నాడు. పొలం ఎండిపోయింది, అప్ప మిగిలిపోయింది, కొడుకు పోయిండు, పిల్లల్ని ఎట్లా సాధాలి అని చెప్తున్న పరిస్థితి కనబడుతున్న విషయానికి సంబంధించి మీరే ఆలోచించండి. ప్రతి కుటుంబాన్ని, ఏ కుటుంబాన్ని కదిలించినా తెలంగాణలో కన్నీటి గాథలే. ఒక్కరా ఇద్దరా, చాలా చోట్ల కూడా నేను బయట అవుట్డోర్కు సంబంధించి ఏదన్నా మేము వెళ్తాం కదా ఇంటర్వ్యూలు, లేకపోతే మాక్ లైవ్లోకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరిని కదిలిస్తే అనిపిస్తుంది, నీ అమ్మ ధీరు అంబాని అనిల్ అంబాని లేకుంటే వీళ్ళ కష్టాలన్నీ శాశ్వతంగా రూపుమార్పాలనే ఫీలింగ్ వస్తుంది. అన్ని కష్టాలు ఉంటాయి రైతు రైతుల కష్టాలు ఘోరంగా ఉంటాయి స్వామి. ఇక దాంతో పాటు.